హలో అండి, welcome back to our channel. ఈరోజు మామిడి అల్లంతో ఒక మంచి రెసిపీ చూపిస్తానండి. సో ఇది కూడా నార్మల్ ginger లాగే ఉంటుంది, కాకపోతే స్కిన్ కొంచెం షైనీగా ఉంది చూసారా. ఇలా మనం బ్రేక్ చేస్తే లోపల లైట్ ఎల్లో కలర్లో ఉంటుందండి. అండ్ స్మెల్ కూడా మ్యాంగో స్మెల్ వస్తుంది. ముందుగా ఇలా పైన స్కిన్ అంతా కూడా పీల్ చేసుకోవాలండి. పీల్ చేసుకున్న తర్వాత ఒకటికి రెండు సార్లు వాటర్ వేసి బాగా క్లీన్ చేయాలి. ఎక్కడ కూడా ఇసుక అనేది లేకుండా బాగా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసి పెట్టుకున్న అల్లాన్ని వీడియోలో చూపించిన విధంగా సన్నగా ఇలా పొడువు పొడువు ముక్కలుగా కోసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇలా పచ్చిమిర్చి తీసుకోవాలండి. ఇవి కూడా మన స్పైస్ లెవెల్ని బట్టి తీసుకొని ఇలా పొడవుగా చీలికల్లా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను నిమ్మరసం రెడీ చేసుకున్నానండి. ఒక పది నిమ్మకాయలు ఇలాగ రసం తీసేసుకొని పెట్టుకోవాలి. సో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీగా ఉన్నాయి. అల్లము, పచ్చిమిర్చి, సాల్ట్, అలాగే నిమ్మరసం. సో ఒకదాని తర్వాత ఒకటి మనం వేసి మిక్స్ చేసుకోవడమే. నేను ఇప్పుడు అల్లంలోకి పచ్చిమిర్చిని యాడ్ చేస్తున్నాను. అలాగే రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను టూ స్పూన్స్ సాల్ట్ యాడ్ చేస్తున్నాను. సాల్ట్ తర్వాత మనం జస్ట్ నిమ్మరసాన్ని ఇందులోకి యాడ్ చేసుకొని కలుపుకోవాలి. సో ఈ ఉప్పు నిమ్మరసం అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. సో ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని మనం ఒక గాజు సీసాలోకి వేసుకొని ఒక నాలుగైదు రోజుల పాటు ఊరనివ్వాలి. ఇలాగా ఉప్పు ఇంకా నిమ్మరసంలో ఊరిన అల్లం ముక్కలు అలాగే పచ్చిమిర్చి చాలా టేస్టీగా ఉంటాయండి. సో ఇది అన్నంలోకి కలుపుకోవడానికి కాకుండా ఏదైనా పరాటాలోకి సైడ్ డిష్గా క్రంచీగా బాగుంటాయి. అలాగే కర్డ్ రైస్లో కూడా కాంబినేషన్గా చాలా బాగుంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ మీ ఎక్స్పీరియన్స్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. వీడియో నచ్చితే like చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.